ఒక మామూలు ఉద్యోగ ప్రకటన వైద్య రంగంలో రాబోయే ఒక పెద్ద మార్పు గురించి మనకు ఏం చెప్పగలదు? చాలా విషయాలు చెప్పగలదండి. ఈరోజు మనం అలా ఒకే ఒక జాబ్ యాడ్ లోతుల్లోకి వెళ్ళి దాని వెనుకున్న ఒక ఇంట్రెస్టింగ్ ఇన్నోవేషన్ స్టోరీ ఏంటో చూద్దాం. అసలు ఈ గొప్ప ఆవిష్కరణలు ఎక్కడ మొదలవుతాయి? ఏమైనా హైటెక్ ల్యాబ్స్లో అప్పటికప్పుడు పుట్టేస్తాయా? లేదంటే మన రోజువారీ జీవితంలో మనం ఎదుర్కొనే సమస్యల నుంచి పుడతాయా? దీనికి సమాధానం చాలా సింపుల్, ఇంకా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. నిజం చెప్పాలంటే ఏ ఇన్నోవేషన్ కూడా మెరుపులా వచ్చిన ఐడియా కాదు. ఇప్పుడు చూడండి, ప్రయాణం చేస్తున్నప్పుడు పాటలు వినాలనే కోరిక నుంచే కదా వాక్మ్యాన్ పుట్టింది. అలాగే ప్రతి ఆవిష్కరణ వెనుకాల ఖచ్చితంగా ఒక అవసరం, ఒక సమస్య దాగి ఉంటాయి. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది సరిగ్గా అలాంటి ఒక సమస్య గురించే. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది డయాబెటీస్తో బాధపడుతున్నారు. ఇది వాళ్ల జీవితాల్ని ప్రతిరోజూ ప్రభావితం చేసే ఒక పెద్ద సవాలన్నమాట. మరి దీనికి పరిష్కారమేంటి? ఒకటే, ఇంకా మెరుగైన, సులువైన మానిటరింగ్ సిస్టమ్. ఆ సమస్యకు సమాధానమే ఇదిగో ఇక్కడుంది. ఇది మనం చూస్తున్న సోర్స్ డాక్యుమెంట్ నుంచి తీసుకున్న ప్రాజెక్ట్ పేరు. వినడానికి ఏదో పరికరం పేర్లా ఉన్నా ఇది లక్షల మంది జీవితాలను మార్చగల ఒక ఆశయాన్ని చెప్పచ్చు. అంటే దీని అర్థమేంటంటే, ఎక్కడున్నా ఎప్పుడైనా సరే వాళ్ల గ్లూకోజ్ లెవెల్స్ని అరచేతిలోనే ఈజీగా చెక్ చేసుకోవచ్చు. మొత్తం డేటా అంతా స్మార్ట్ ఫోన్లో సేఫ్గా స్టోర్ అవుతుంది. ఇది కేవలం సౌకర్యం గురించి కాదు, ఇది ప్రాణాలను కాపాడే విషయం. హెల్త్ కేర్ను అందరి చేతుల్లోకి తీసుకురావడం అంటే ఇదే. దీనివల్ల మనం ఇంకా ఆరోగ్యకరమైన భవిష్యత్తును నిర్మించుకోవచ్చు. సరే, అంత బాగుంది. కాని ఇంత అద్భుతమైన టెక్నాలజీ దానంతట అదే పుట్టదు కదా. దీని వెనకాల ఒక టీం ఉండాలి. ఒక ఐడియాను నిజం చెయ్యాలంటే దానికి సరైన మనుషులు కావాలి. ఈ ఆవిష్కరణకు అడ్డా హైదరాబాద్ యూనివర్సిటీ. మన దేశంలో సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్స్కి ఇదొక ముఖ్యమైన హబ్ అని మనందరికీ తెలుసు. ప్రతి గొప్ప ప్రాజెక్ట్ వెనక ఒక లీడర్ ఉంటారు. ఈ కథలో ఆ leader School of Engineering Sciences and టెక్నాలజీకి చెందిన డాక్టర్ రాజ్ కిషోర దాష్. ఈయనే ఈ ఇన్నోవేషన్కి హెడ్ అన్మాట. మరి ఇంత ముఖ్యమైన ప్రాజెక్ట్కి సరైన సైంటిస్ట్ని ఎలా వెతుకుతారు? ఏదైనా పెద్ద సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందా?
అబ్బే, అదేం లేదు. ఆశ్చర్యంగా ఈ మొత్తం కథకు మూలం ఒక సింపుల్ జాబ్ అడ్వర్టైజ్మెంట్.
సరే, మరి ఆ జాబ్ యాడ్ని కొంచెం లోతుగా చూద్దాం. అసలు భవిష్యత్తును నిర్మించే ఆ సైంటిస్ట్కి ఎలాంటి స్కిల్స్ ఉండాలో తెలుసుకుందాం. ఇక్కడ ఈ టేబుల్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. వాళ్ళు ఎలాంటి సైంటిస్ట్ కోసం వెతుకుతున్నారో చాలా క్లియర్గా ఉంది. కేవలం డిగ్రీ ఉంటే సరిపోదంట. నానో మెటీరియల్స్ సింథసిస్ ఇంకా క్యారెక్టరైజేషన్లో ఎక్స్పీరియన్స్ కంపల్సరీ. ఎందుకంటే ఈ డివైజ్కి ఆ నానో మెటీరియల్సే గుండెకాయల్లాంటివి. ఇక Diabetes, గ్లూకోజ్ కాన్సెప్ట్స్ మీద నాలెడ్జ్ ఉంటే వాళ్లకు ప్లస్ పాయింట్ అన్మాట. అది వాళ్లని మిగతా వాళ్లకన్నా ఒక అడుగు ముందుంచుతుంది.
ఇదెలా ఉంటుందంటే ఒక ఇల్లు కట్టడం లాంటిది. Materials Engineering అనేది ఇటుకలు, సిమెంట్ లాంటి బేస్ అన్నమాట. ఇది సెన్సార్కు అస్సలు రూపాన్నిస్తుంది. ఇక Nanotechnology ఏమో ఆ ఇంటికి అమర్చే స్మార్ట్ హోమ్ టెక్నాలజీ లాంటిది. దీనివల్ల సెన్సార్ చాలా సెన్సిటివ్గా, పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఈ రెండూ కలిస్తేనే కదా ఒక కంప్లీట్ ప్రోడక్ట్ తయారయ్యేది. సరే, ఈ ప్రాజెక్ట్కి ఎలాంటి స్కిల్స్ కావాలో తెలిసింది. మరి ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసే సైంటిస్ట్కి ఏం ఆఫర్ చేస్తున్నారు? ఆ డీటెయిల్స్ కూడా చూసేద్దాం. ఈ స్పెషలైజ్డ్ రోల్కి నెలకు ₹30,000 ఫెలోషిప్ ఇస్తున్నారు. మన దేశంలో ఇలాంటి రీసెర్చ్ ప్రాజెక్టులకు ఇదొక మంచి స్టార్టింగ్ పాయింట్. ఈ పొజిషన్ ప్రస్తుతానికి 1 సంవత్సరం పాటు ఉంటుంది. రీసెర్చ్ ప్రాజెక్ట్స్లో ఇది చాలా కామన్. ఈ ఒక్క సంవత్సరంలో సెలెక్ట్ అయిన సైంటిస్ట్ ప్రాజెక్ట్పై వాళ్ల మార్క్ చూపించడానికి మంచి అవకాశముంటుంది. అయితే ఇది కేవలం 1 ఇయర్ పొజిషన్ మాత్రమే కాదు. వాళ్ల పనితీరు బాగుంటే, ప్రాజెక్ట్కి ఫండింగ్ కంటిన్యూ అయితే దీన్ని పొడిగించే అవకాశం కూడా ఉంది. అంటే ఇది ఒక లాంగ్ టర్మ్ కొలాబరేషన్కి దారితీయచ్చు. మరి ఈ అద్భుతమైన ప్రాజెక్ట్లో చేరడానికి ప్రాసెస్ ఏంటి? చాలా సింపుల్. అప్లికేషన్ సబ్మిట్ చేయాలి, షార్ట్లిస్ట్ కోసం వెయిట్ చేయాలి, ఆ తర్వాత హైదరాబాద్లో ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి. సెలెక్ట్ అయితే ప్రాజెక్ట్ మొదలవుతుంది. ఈ మొత్తం ప్రాసెస్లో వాళ్లు వెతికేది ఒక్కరినే, ఈ ఛాలెంజ్ను స్వీకరించగల ఆ ఒక్క సైంటిస్ట్ని.
ఈ అన్వేషణకు కూడా ఒక డెడ్లైన్ ఉంది. ఆసక్తి ఉన్నవాళ్లు నవంబర్ 28, 2025 లోపు అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ టెక్నాలజీ నిర్మాణంలో ఒక కొత్త చాప్టర్ మొదలవుతుంది.
చూశారు కదా, ఒక చిన్న జాబ్ యాడ్, కానీ అది మనకు ఎంత పెద్ద కథ చెప్పిందో. ఒక గ్లోబల్ ప్రాబ్లం, దానికి ఒక ఇన్నోవేటివ్ సొల్యూషన్, ఆ సొల్యూషన్ను నిజం చేయడానికి ఒక సైంటిస్ట్ కోసం అన్వేషణ. ఇదంతా ఒకే డాక్యుమెంట్లో ఉంది. ఇదే కదా ఇన్నోవేషన్ వెనుకున్న అసలైన స్పిరిట్. కాబట్టి నెక్స్ట్ టైం ఏదైనా జాబ్ యాడ్ చూసినప్పుడు దాన్ని కేవలం ఒక ఉద్యోగంగా చూడొద్దు. దాని వెనకాల దాగి ఉన్న కథను, అది పరిష్కరించాలనుకుంటున్న సమస్యను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరికి తెలుసు, భవిష్యత్తును మార్చే మరో గొప్ప ఆవిష్కరణ కథ అక్కడే మొదలవుతుందేమో.